ఓకే అండి, ఇప్పుడు మనము పాలకూరని ఏ విధంగా నాటుకోవాలి, పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు ఏంటిది అనేటువంటి ఒక విషయాలు చూద్దాం. ఓకేనా? సో మనం ఆల్రెడీ బెడ్ ఎలా తయారు చేసుకోవాలి, బెడ్ని క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, బెడ్ ప్రిపరేషన్ ఇవన్నీ కూడా బీజామృతంతో ట్రీట్మెంట్ చేసుకోవడం ఇవన్నీ కూడా తెలుసుకున్నాం ఇప్పుడు. ఓకేనా? సో ఇప్పుడు విత్తనాలను ఏ విధంగా షో చేయాలి అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాము. సో ఇక్కడ మీ అందరికీ అర్థం కావడం గురించి చెప్తాను. ఒకటి చిన్న మార్కింగ్ లాగా పెడతా ఇక్కడ. ఓకే, బెత్తడు బెత్తడికి, బెత్తడు అంటే ఇంత, ఇంత అంటే ఎంత, ఎన్ని అంగుళాలు వస్తుంది? 3 4 అంగుళాలు ప్లేస్ వస్తుంది. ఓకేనా? 4 అంగుళాలు ప్లేస్ వదిలిపెట్టండి, ఇక్కడ వరకు వస్తుంది. 1 2 3 4. ఓకే, ఒక బెత్తడు, బెత్తడు బెత్తడికి 4 అంగుళాల ప్లేసు. ఓకేనా? ఇలా మార్కింగ్ ఇస్తున్నా. మళ్ళీ ఇటు కూడా ఎంత ఇవ్వాలి, మళ్ళీ ఇటు కూడా బెత్తడు. ఓకే, ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను. ప్రతిసారి మనం లైన్లు కొట్టుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉండదు, కానీ మీకు అందరికి అర్థం కావడం గురించి చెప్తున్నా. ఇప్పుడు విత్తనాలు తీసుకున్న తర్వాత సో జస్ట్ దీన్ని ఏం చేస్తున్నాను, ఒక్కొక్క దగ్గర రెండు రెండు విత్తనాలు, 1 are 2 అంతే సరిపోద్ది. ఇలా ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎంత లోతులో పెట్టాలనేటువంటి ఒక విషయం. ఒక విత్తనము తనకంటే 2 రెట్లు 3 రెట్లు బరువుని ఎక్కువ అంత తప్పించి ఎక్కువ మట్టి మొయ్యలేదు కనుక దీన్ని అర అంగుళం లోపలికి పెడితే సరిపోద్ది, హాఫ్ అంగుళం. ఇప్పుడు నేను ఇలా ప్రెస్ చేసినప్పుడు నా వేలు హాఫ్ అంగుళం కంటే ఎక్కువ వెళ్ళదు, ఒక అంగుళం లేదా హాఫ్ అంగుళం కంటే ఎక్కువ వెళ్ళదు. సో జస్ట్ ఇంతే, జస్ట్ ఎన్ని వస్తున్నాయి బెడ్కి? ఇది మన 2.5 ఫీటు బెడ్లకి సుమారుగా 1 2 3 4 5, 1 2 3 4 5. సో మనం ఏం చేస్తామంటే ఈ కింద కూడా వేస్ట్ కాకుండా ఈ సైడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా సైడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది యాక్చువల్లీ వర్షం పడ్డప్పుడు మనం చేసినటువంటి ఒక బెడ్ కనుక కొంచెం హైట్ ఉంది, తర్వాత దిగిపోతుంది మొత్తం అంతా. ఓకే, జస్ట్ తర్వాత ఇలా అంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఫాస్ట్ ఏ విధంగా పెట్టుకుంటాం అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే ఇప్పుడు సింపుల్గా ప్రతిసారి మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, మళ్ళీ ఒకసారి చూద్దాం. 1 2 3 4 5, ఇక్కడ ఒకటి 6, ఇక్కడ ఒకటి 7. ఓకే, సైడ్స్ కూడా మనం ఇలా పెట్టుకోవడం అంతే.
ఇది అయితే దీనివల్ల లాభం ఏంటిది అనేటువంటి ఒక విషయం చూద్దాం. సో ఇలా మనం బెత్తడి బెత్తడికి ఇలా పెట్టినప్పుడు వీటి వల్ల కలిగేటువంటి లాభం ఏంటిదంటే మనకు కలవర ఉంటుంది. కలవర ఉంటుంది కదా, కలవర స్పేసింగ్ ఉంటుంది పర్ఫెక్ట్గా. కలుపు తీసుకోవడం చాలా ఈజీ. అడ్డం నిలువు తీసుకోవచ్చు. వేరు అడ్డం నిలువు తీసుకోవడం ద్వారా మనకేమవుతుంది, నాలుగు వైపులా కూడా తీసుకోవడం ద్వారా ఇలాగా మొత్తం అంతా కూడా చాలా ఈజీగా ఫట్ ఇలా అంతే, ఇలా గీక్కుంటే సరిపోద్ది. ఇలా అడ్డంగా నిలువుగా రూట్స్ అనేది గాలి వెంటిలేషన్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీని యొక్క దుబ్బ అనేది విస్తీర్ణంగా వస్తుంది. ఒక బంచ్ వచ్చి ఒక కట్ట అవుతుంది మనకి. ఎంత వస్తుంది? ఒక మొక్క ఒక కట్ట అవుతుంది. ఇలా కోసామంటే పర్ఫెక్ట్గా ఇంత కట్ట వస్తుంది మొత్తం. ఓకే, మనకు ఆ ఒక కట్ట కనీసం 5 రూపాయలు 6 రూపాయలు వాల్యూ చేసేటువంటి ఒక విలువైన కట్ట అనేది వస్తుంది. ఇలా పెట్టుకోవడం ద్వారా, ఇలా డిస్టెన్స్లు పర్ఫెక్ట్గా ఉండడం ద్వారా మనకేమవుతుంది అంటే ఇంకోటి చీడపీడలు రావు, ఆకు యొక్క సైజు విస్తీర్ణం పెద్దగా ఉంటుంది, ఫ్రీగా వస్తుంది, కలుపు తీసుకోవడం ఈజీగా వస్తుంది, ఎక్కువ సార్లు కటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, న్యూట్రిషన్ మేనేజ్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. సాంప్రదాయబద్ధకంగా ఎట్లా ఉంటుంది, ఇలా మడి చేసేసుకోవడం, జల్లేయడం, అవి ఇంత ఇంత ఉంటుంది. పాలకూర అసలు వాస్తవంగా చూస్తే ఈరోజు మార్కెట్లో చూస్తే అసలు దాన్ని పాలకూర అనకూడదు, అసలు అది ఇంత ఉంటుంది, అది పాలకూర అండి. అసలు ఇంత ఇంత చిన్న చిన్న ముక్కలు, అది ఇంత బెరగ్గానే లాగేస్తారా. అసలు మెచ్యూర్ కానటువంటి ఆకుకూరలు తినడం వల్ల ఏం లాభం చెప్పండి? అది ఇంతే ఉంటుంది, దాంట్లో ఏం పోషకాలు ఉంటాయి అసలు ప్రాపర్గా పెరగంది, దాంట్లో న్యూట్రిషనల్ లేనటువంటి ఒక ఫుడ్ తినడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. అసలు మీరు మార్కెట్లో తినేది ఇంత ఇంత పాలకూర, అది కొత్తిమీర లాగా ఉంటుంది మొత్తం, ఇంత ఇంత ఆకు ఉంటుంది. పాలకూర ఆకు ఈ వెడల్పుతోటి ఉండి పర్ఫెక్ట్గా 30-35 డేస్ తర్వాత కోసిన తర్వాత దాని యొక్క రుచి వేరే ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి యొక్క న్యూట్రిషన్స్ వేరే ఉంటుంది, అన్నీ ప్రాపర్గా ఉంటాయి. దాన్ని తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యంగా కూడా బాగుంటుంది మొత్తం అంతా కూడా. అలాంటి ఆహారం మనం తినాలి. పాలకూరలో తోటకూరలో అంటే ఇంత తోటకూర ఇంత తోటకూర అసలు దాంట్లో ఆ చిన్న వయసులో గ్రోతింగ్ స్టేజ్లో ఉండేటువంటి ఒక సందర్భంలో దానికి ఏం న్యూట్రిషన్స్ ఉంటాయి? బిఫోర్ ఫ్లవరింగ్ దాకా దాన్ని ఆపుకొని కట్ చేసి చేసినప్పుడు అప్పుడు అది మెచ్యూర్ అయినప్పుడు దాని యొక్క ఆహారం అనేది బాగుంటుంది. కనుక మనకి ఈ విధానం లోపల 35 రోజులు, 30 నుంచి 35 రోజుల లోపల మనకి కటింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం అంతా కూడా సుమారుగా ఒక కట్ట కూడా మనకి ఒక 70-80 గ్రాముల పైనుంచి 100-150 గ్రాముల దాకా రావడానికి అవకాశం ఉంటుంది ఒక బంచ్ కూడా మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే. సో ఇది పాలకూర పెట్టుకునేటువంటి ఒక విధానం, గ్యాపింగ్ ఇచ్చేటువంటి ఒక విధానం. సో తర్వాత మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత మధ్యలో ఖచ్చితంగా ఇది ఎలా వచ్చింది ఏంటిది అనేటువంటి ఒక విషయాలు మళ్ళీ మనం దీంట్లో చూస్తాం కనుక మీకు ప్రతి ఒక్క విషయం కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది మొత్తం అంతా కూడా. ఓకే, నమస్తే అండి, మీ శివప్రసాద్.